రాగిణి ఎదురుగా వచ్చేసరికి క్షణంలో వెయ్యో వంతులో వచ్చిన నా ఆలోచనలను, గతాన్ని వర్తమానంలోకి తీసుకొచ్చాను. రాగిణి చేతిలో ప్లేటు, పొగలు కక్కుతోన్న పెసరట్టు ఉప్మా, ఆకుపచ్చ రంగులో పెసరట్టు, తెల్లటి ఉప్మా, పెసరట్టు మీద చల్లిన అల్లం, ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్మాలో కనబడే జీడిపప్పు. రారాజు కూడా మనసులో ఉన్న కోరిక తీరదు. ధనరాశులు ఎన్నున్నా, మడులు మాన్యాలు నిండుగా ఉన్నా ఆకలి మీద చక్రవర్తికి కోరింది లభించదు, దొరికింది సహించదు. మనసులో జనించే వాంఛకు అనుగుణంగా ఎవరికి ఏదీ జరగదు. నూటికొక రోజు అలా జరగడం నిజంగా అదృష్టమే. నాకు ఈరోజు ఈ టిఫిన్లు తింటే బాగుండు అని మనసులో అనిపించింది, అదే వచ్చింది. రాగిణికి టెలిపతి, క్లేర్ వాయిస్ లాంటివేమైనా తెలుసా? ఎలా గ్రహించింది? ఇది మొదటిసారి కాదు. మనసులో ఊహను ఊహించి తదనుగుణంగా తృప్తినందించడం రాగిణి ప్రత్యేకత. నిన్న మార్కెట్లో కొత్త ఆయిల్ వచ్చింది, డబుల్ రిఫైన్డ్, సోయానో రైస్ బ్రానో. దాంతో ఎలా వస్తుందో ట్రై చేశాను. ఒక ముక్క నోట్లో పెట్టుకున్నాను. రుచిగానే ఉంది. రాగిణి, అల్లం ముక్కలు దంపి మొత్తం పిండిలో కలిపి వేస్తావు, వాటిని కూడా ముక్కలుగా ఉంచేస్తే బాగుంటుంది కదా. అల్లం ముక్కలు దంపి వెయ్యాలి, ఉల్లిపాయ ముక్కలు పైన అద్దాలి. ఎలా చేశారన్నది కాదు, ఎలా ఉంది అన్నది ప్రధానం. ఎలా ఉంది అంది. రాగిణి ప్రతిదీ ఆలోచించి చేస్తుంది. ప్రతి పనికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటుంది. ఆమెతో వాదించడానికి నాకు పాయింట్లేమీ దొరకవు. నేను ఎక్స్పోజ్ అవడం తప్ప. అద్భుతంగా ఉంది. ఏది కొంచెం ఆ చట్నీ వెయ్యి తింటూ అన్నాను. మనసు పొరల్లో ఓడిపోకూడదన్న భావమో అహంభావమో తెలీదు. నేను మళ్ళీ రాగిణిని ప్రశ్నించాను. నేను నేతి పెసరట్టు చేయమంటే చేయవేం? రిఫైన్డ్ ఆయిలే రుచి, నేతి పెసరట్టు చప్పగా ఉంటుంది, వేడి చల్లారితే అధ్వానంగా ఉంటుంది. రాగిణితో మాట్లాడడం కష్టం. ఆలోచించకుండా మాట్లాడితే చిక్కుల్లో పడ్డం తప్పదు. మాట మారుస్తూ అన్నాను. అబ్బాయి అమ్మాయి లేచారా? ఇవాళ నుంచి హాఫ్ ఇయర్లీ మొదలు. తెల్లవారుజామున లేపొచ్చు కదూ. ఆ సమయంలో మంచి నిద్ర పడుతూ ఉంటుంది. అప్పుడు లేపడం ఆరోగ్యానికి హాని. అది కాక నిద్ర పాడై ఉన్న ఆ పసివాళ్లకు చదువు మీద దృష్టి ఉండదు. అందుకే రాత్రి చాలా పొద్దుపోయేంత వరకు చదివించి ఉదయం కొంచెం ఆలస్యంగా నిద్రలేపుతా. చదువు మనసుకు పట్టాలి. పరీక్ష కోసం ముక్కును పెట్టుకుని వెళ్ళకూడదు. అసలు పరీక్షల ముందు చదవకపోవడమే మంచిది. నాకు ఇదొక అర్థం కాని విషయం. పూర్వకాలంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాల తర్వాత పాఠ్యాంశాలను మననం చేసుకోవడం మన సాంప్రదాయం కదా. అప్పుడు ఈ వాతావరణ కాలుష్యం, శబ్ద కాలుష్యాలు లేవు కదా. ఇప్పుడు తెల్లవారక ముందే రణగుణ ధ్వనులు మొదలు, రాత్రే ప్రశాంతంగా ఉంటుంది. ఈసారి ఎలా ఉంది వాళ్ళ చదువు? బాగానే ఉంది. ఒకళ్లను మించాలని ఇంకొకళ్ళ కోరిక.
స్పర్ధ వల్ల చదువు పెరుగుతుంది. విద్యలో పోటీ ఉంటే మంచిది. అందుకే ఆ స్పర్ధను నేను కూడా సమర్థిస్తూ ఉన్నాను. అది మిగిలిన విషయాల్లో కనబడనివ్వకుండా చేస్తున్నాను. ఇంకా నాలుగో తరగతి, అప్పుడే పోటీ ప్రారంభం. రాగి, ఈరోజు ఫ్యాక్టరీలో కొత్త మిషనరీ ట్రై చేస్తున్నాం. గగోట్కర్కి, అదే మా ఫోర్మ్యాన్, అతను కూడా నాతో పాటే భోంచేస్తాడు. లంచ్కి ఇంటికి వెళ్ళనివ్వను, రెండు భోజనాలు పంపు అన్నట్టు రమణమూర్తి వస్తున్నాడా? వీణ పాఠాలు ఎలా సాగుతున్నాయి? రాగిణి ముఖంలో కనపడిన మార్పు నాకు ఆనందాన్ని కలగజేసింది. వీణపాఠాలు అన్న పదం ఆమెలో కోటి కోయిల కంఠస్వరాల అంతులేని వీణాజంత్రుల నాదాలు వినిపించిన అనుభూతిని కలిగించి ఉండొచ్చు. ఈ సంగీతం అంతులేని అగాధమండి. స్వరసాగర మదనం అనంతమైంది. ఈ సాగర మదనంలో హాలాహలం పుట్టదు. లక్ష్మి, ఐరావతం, కల్పవృక్షం, అమృతం ఇలాంటివి ఎన్నో పుడతాయి. ఓకే ఓకే, నేను కారు తీసుకుని వెళుతున్నాను, మళ్ళీ పంపిస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పంపించు. ఆ రమణమూర్తి కొంచెం బిడియస్తుడు, ఆకలేసినా దాహం వేసినా అడిగేవాడు కాదు. ఇంటికొచ్చినప్పుడు రిఫ్రెష్మెంట్లు ఆఫర్ చేయడం మర్చిపోకు. ఇస్తాను. ఫ్యాక్టరీలో నేను అడుగు పెట్టేసరికి గగోట్కర్ క్యాలిబ్రేషన్ మిషన్ దగ్గర నుంచుని ఏదో చేస్తున్నాడు. గగోట్కర్ ముదురు నీలిరంగు ముతక బట్టలు ధరించాడు. భూతద్దాల్లాంటి కళ్ళజోడు. ఆ వెనక అతని కళ్ళు సహజంగా ఎలా ఉంటాయో నేనెప్పుడూ చూడలేదు. మొత్తం కన్నంతా చిన్న వేపాకులా ఉంటుంది. మనిషిలో మౌని గగోట్కర్, ముఖంలో విషాదం తొంగిచూస్తూ ఉంటుంది. మధ్యాహ్నం భోజనం వచ్చింది. గగోట్కర్ మొహమాట పడుతూ తిన్నాడు. రాత్రి తొమ్మిదిన్నర దాటిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. అలసటగాను చికాగ్గాను ఉంది. శీతాకాలం ప్రవేశించింది. చురకత్తి కోతలాంటి శీతపు గాలి వీరవిహారం చేస్తూ ఉంది. కారు తోట చుట్టూ తిరిగి ఇంటి ముందాగింది. రాగిణి గుమ్మంలో నిలబడుంది. మెర్క్యూరీ లైట్ల కాంతి ఆమె కట్టుకున్న లేత నీలం రంగు చీర మంచు పర్వతాల లోయలో నీటి తటాకంలా ఉంది. ప్రసన్నంగా ఉన్న ఆమె ముఖం చూస్తే చాలు అలసటంతా మాయమవుతుంది. కానీ ఆ రాత్రి నాలుక మీద పుల్లటి ద్రవం పడినప్పుడు కలిగినటువంటి అనుభూతి హఠాత్తుగా కలిగింది. రాగిణి నవ్వలేదు. మొదటిసారిగా అవగతమవుతోంది. రాగిణి మనస్ఫూర్తిగా నవ్వడం నేను చూడలేదు. ఇవాళ ఎందుకు? నా రాక ఇష్టం లేదా? చచ్చా, నా భ్రమ కావచ్చు. కొంతమంది చిన్న విషయాలకే పగలబడి నవ్వుతారు. కొందరు ఎంత పెద్ద నవ్వొచ్చే విషయమైనా చిరునవ్వే సమాధానంగా ఇస్తారు. గుర్తుకొచ్చింది జరిగిపోయిన నేషనల్ ట్రాజెడీ. సభా ప్రాంగణాన్ని మరుభూమిగా మార్చిన ఆ మంగళవారం రాత్రి. ఏడు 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 అంటూ ఏడుపునకు మూడు రెట్లు ఎక్కువ చేసిన ఆ రాత్రి ఇరవై ఒకటో రాత్రి.
ఎంత చిన్నపిల్లల్లా ఏడ్చారు, ఆత్మీయుల్ని కోల్పోయినట్టు ఏడ్చారు. పట్టుమని పది రోజులు కూడా కాలేదు, ఎంత తొందరగా మరిచిపోయారు. మళ్ళీ జీవన సమరం సాగిస్తున్నారు. మామూలుగా ఎమోషన్స్ పెట్రోల్లా మండించే మనిషిలో స్థిరత్వం తక్కువ. విషాదాన్ని కలకాలం మోసుకునే కళ్ళల్లో నీలి నీడలు అతి జాగ్రత్తగా వెతికితే కాని కనపడవు. ఉవ్వెత్తున లేచిన కెరటం అద్భుతమైన శక్తితో తన ఉనికిని ప్రకటించొచ్చు. ప్రశాంతంగా పారే సెలయేరే కదా శాశ్వత ఆనందాన్ని జనానికి పంచేది. రాగిణి చిలికిన కర్రముక్కలా భగ్గున మండేది కాదు. నెమ్మదిగా కాలే కుకింగ్ కోల్. కళాకారులు, సాహిత్యప్రియులు, మేధావులు తమ పరిధి దాటిరారు. అది వాళ్ళ ఆలోచన వలన లేక వారిని మెప్పించి కదిలించే విషయాలు చాలా తక్కువ. రాగిణి ఎమోషన్స్కి తొందరగా లొంగదా? వచ్చారా, రండి. ఇవాళ ఇంత లేటైందేంటి అనుకుంటున్నాను. పిల్లలు ఎదురు చూస్తున్నారు. మీరు రాకుండా వాళ్ళు తినరు కదా. రాగిణిలో ఆనందంతో కూడిన స్వాగతం కనపడింది. నా మనసు కుదుట పడింది. అమ్మయ్యా, ఆమె గురించి నా ఆలోచనలకు నాకే సిగ్గనిపించింది. ఒక్క క్షణంలో ఎన్ని ఆలోచనలు, అవి రాకూడనివి. కాశ్మీరంలో ఒక సామెత ఉందట, ఆంధ్రునిలా ఎందుకంత తొందరపాటు అని. మన కీర్తి అంతవరకు పాకింది. రాత్రి పొద్దుపోయేంత వరకు పిల్లలను చదివిస్తూ ఉంది రాగిణి. నాకెప్పుడో నిద్ర పట్టింది. కల. నల్లటి కోతి భయంకరంగా నాకేసే చూస్తూ ఉంది. తెల్లటి తన పళ్ళు బయటపెట్టింది. నా మీదకు గెంతడానికి సిద్ధంగా ఉంది. నా కేసి చూసుకున్నాను. సన్నటి చేతివేళ్లు బిగుసుకున్నాయి. కెవ్వు నరిచాను. నిద్రలో భయం, కలలో భయం. ఉలిక్కిపడి లేచాను. గదిలో చిన్న బెడ్ లైటు వెలుతురు తప్ప మరేం లేదు. లేచి మంచినీళ్లు తాగాను. గుండె ధడ్మని పక్కటెముకలను ఢీకొడుతోంది. ట్యూబ్లైట్ స్విచ్ నొక్కాను. మంచం దగ్గరగా ఉన్న టేబుల్ మీద పుస్తకాలు అస్తవ్యస్తంగా పడున్నాయి. ఎప్పుడూ నీటుగా ఉండే పుస్తకాలు ఇవాళ ఎలా ఉన్నాయేం? రాగిణి ఆదమరిచి నిద్రపోతూ ఉంది. పిల్లలిద్దరూ వాళ్ళ గదిలో పడుకునున్నారు. రాత్రి పొద్దుపోయే వరకు చదువు ఉండొచ్చు. చివరకు అలాగే నిద్రలోకి జారుకుని ఉండొచ్చు. రాగిణి మంచంపైకి ఎలా చేరుకుంది? మనసంతా గజిబిజి ఆలోచనలు. లైటు తీసేసి మంచం మీద కూర్చున్నాను. ఏంటి కల ఆంతర్యం? నేను ఆడపిల్లగా మారడమేంటి? నా హెల్ప్లెస్నెస్, నిస్సహాయతను నా కల బయటపెడుతూ ఉందా? హఠాత్తుగా గుర్తుకొచ్చింది నాకొస్తున్న ఉత్తరాలు, దానిలో కోతి బొమ్మలు. నేను మరిచిపోయిన అంతర్గతమైన నా మనసు పొరల్లో ఆ జ్ఞాపకాలు భద్రంగా ఉన్నాయి. అవి కల రూపంలో బయటకొచ్చాయి. ఎప్పుడో నిద్ర పట్టింది. నిద్రపోయే ముందు అనుకున్నాను, ఆ పిచ్చి ఉత్తరాల సంగతి పూర్తిగా మరిచిపోవాలి. శీతాకాలం ఎంతో బద్ధకంగా నిద్రలేచింది. వరండాలో నుంచి తోటలోకి చూస్తున్నాను. బాబాయ్ తోటలో లేడు. తన గదిలో పూజ చేసుకుంటూ ఉండొచ్చు. విష్ణుమూర్తి స్నానానికి కాబోలు బకెట్తో నీళ్లు తీసుకుని వెళుతున్నాడు. బాబాయ్ వింత మనిషి. బాత్రూంలో కుళాయొస్తున్నా అవి స్నానానికి వాడు. తోటలో ఉన్న బావి నీళ్లతోనే స్నానం చేస్తాడు. విష్ణుమూర్తి రోజూ ఆ నీళ్లు తోడి బాబాయికి అందిస్తూ ఉంటాడు.
ఈ వింత లోకంలో ఎంతో వింత మనుషులు. ఎక్కడో చదివాను. ఫ్లోరిడాలో ఒక కోటీశ్వరుడు పెంపుడు జంతువుల్ని ఎన్నో పెంచాడు. వాటి కోసం ఒక దీవినే కొన్నాడు. కోట్లాది రూపాయలు వాటి క్షేమం కోసం ఖర్చు చేస్తాడు. అలాంటి మహా మనిషిలో ఒకే ఒక్క విషయంలో లోపం. జంతువులు సంగమించడం ఆసక్తిగా చూస్తాడు. అది అతని థ్రిల్. దానికోసం జంతువులకు హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాడు. వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయిస్తాడు. మనం ఈనాడు మహనీయులని మేధావులని మెచ్చుకునే వాళ్ళు ఓ రకంగా నార్మల్ మనుషులు కారు. ప్రతి మహనీయుడి మస్తిష్కంలోనూ మనకు తెలియని బ్లాక్ హోల్ ఉంటుంది. ఒక వీక్ స్పాట్. కుళ్ళు మురిగిన పెంటకుప్ప మీద కూర్చుని అద్భుత కవిత్వం రాసే కవి ఒకడు, అనాకారిగా అపరిశుభ్రంగా ఉండే శూర్పణఖతో పొందుకోరే సైంటిస్ట్ ఒకరు. ఇలాంటి బ్లైండ్ స్పాట్స్కి మనిషి అసాధారణ మేధకు ఏదైనా సంబంధం ఉందా? టిఫిన్ తిన్న తర్వాత తాపీగా ఉంది. Sound body and sound mind. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన ఆలోచనలు వస్తాయి. ఉపవాసాలతో మాడిపోయే మనిషి ఆలోచనలు కూడా గజిబిజిగా ఉంటాయి. అందుకేనేమో ఆత్మారాముడు శాంతించగానే రాత్రి కల గురించి, అమెరికా ఆస్తిపరుని గురించి, శూర్పణఖ సైంటిస్ట్ గురించి మరిచిపోయాను. మంచు కురిసిన గులాబీలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాగిణొచ్చి పక్కన నిలబడింది. ఏంటి చూస్తున్నారు అంది. గులాబీల అందం, పరిపూర్ణమైన ఆ అందం. ఆ పూలను చూస్తే మీకెందుకంత స్పందన? ఎందుకంటే వాటికి నాకు చాలా పోలికలున్నాయి. వాటి పరిపూర్ణత నా జీవితంలోనూ ఉంది. ఓ రాగిణి, ఏ లోటు లేని నాలాంటి వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ మంది. నిజానికి అతి తక్కువ మంది. ఆహార, ఆరోగ్య, నిద్ర, మైథునాలు అందరికీ ఉంటాయి. ఆహారం ఉన్నవాడికి ఆరోగ్యం కొరత, భయం వల్ల నిద్ర ఉండదు కొందరికి. కాలిపోయే కోరికలున్న మనుషులకు అవకాశాల కొరత, రక్తం చల్లబడి కోరిక చప్పబడిన వాళ్లకు అంతఃపురంలో అనాఘ్రాతంగా పడుండే కాంతాపుష్పాల పూలగుచ్చాలు ఎన్నో. ఈ అవకతవకల అమరికే ఈ లోకం. అన్నీ సమపాళ్లలో ఉన్న నా జీవితానికి పరిపూర్ణంగా వికసించిన ఈ గులాబీలకు సారూప్యం లేదంటావా? అంది రాగిణి. ఆ సమాధానంలో ఉత్సాహం లేదు. ఆలోచిస్తే అర్థమైంది ఆమె నిరుత్సాహానికి కారణం. బహుశా ఆ పూల ఆయుష్ కొన్ని గంటలేనని ఆమె బాధ ఉండొచ్చు, అయ్యుండొచ్చు. ఆమె విషాదాన్ని దూరం చెయ్యాలి. చటుక్కున ఒక ఆలోచన వచ్చింది. అప్పుడప్పుడు చిన్న చిన్న పొడుపు కథలు వేస్తుంటావు. నేను సమాధానం చెప్పలేక సతమతమవుతూ ఉంటే ఆనందిస్తావు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, చెప్పు. అడగండి రాగిణి అంది. నువ్వు సాలార్జంగ్ మ్యూజియం ఎప్పుడైనా చూసావా? రెండుసార్లు. గుడ్. ఎంట్రన్స్ ద్వారం గుండా ప్రవేశించి ఎడంవైపు తిరిగి మొదటి గదిలోనో రెండవ గదిలోనో ఒక అమ్మాయి ఉంటుంది. ఇటలీ అమ్మాయి, గుర్తుందా? రాగిణి నవ్వుతూ అంది. ఆ అమ్మాయి కాదు, ఆ అమ్మాయి విగ్రహం.
ఆ అమ్మాయికి నాకు తెలుసున్న మరో అమ్మాయికి పోలుకుంది తెలుసా? మరో అమ్మాయి గురించి మాట్లాడితే భార్యలకు అసూయగా ఉంటుంది. రాగిణి ఇంటలెక్చువల్. ఏది మంచి, ఏది చెడ్డ, ఏది నిజం, ఏది కథ అని విశ్లేషణ చేయగల సామర్థ్యం ఉంది. పూర్తిగా నిజం తెలుసుకుంటుంది. అందరిలోలా ఆ చీప్ ఇన్స్టింక్ట్ ఆమెలో లేదు. అయితే అది ఏంటో నేను చెప్పనక్కర్లేదు. ఆ అమ్మాయి పరిపూర్ణ స్త్రీత్వం మూర్తిభవించింది. నువ్వు కూడా అంతే. An Italian beauty. నువ్వు కూడా అంతే. But perfection in blood and flesh. ఏదో పొడుపు కదా అన్నారు. ఆగు మరి, ఆ అమ్మాయికి నీకు ఒక విషయంలో తేడా ఉంది. రెండు ఛాన్సుల్లో చెప్పాలి, లేకపోతే ఓడిపోయినట్టే. రాగిణి ఆలోచించింది. అది బొమ్మ, నేను మనిషిని, నాకు ప్రాణం ఉంది. కాదు, ఒక ఛాన్స్ పోయింది, ఆఖరి ఛాన్స్. నాకు మొగుడు పిల్లలు ఉన్నారు, ఆ అమ్మాయికి లేరు, కొంటిగా సమాధానం చెప్పింది రాగిణి. నువ్వు చెప్పలేకపోయావు, నేను చెబుతున్నాను విను. చెప్పండి. ఆ అమ్మాయి మూడు వందల అరవై ఐదు రోజులు, ఇరవై నాలుగు గంటలు, అరవై నిమిషాలు, అరవై సెకన్లు, మైక్రో సెకన్లు, నానో సెకన్లు పూర్తి నగ్నంగా ఉంటుంది. మరి నువ్వు ఇరవై నాలుగు గంటలు, ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటలు ఫుల్ డ్రెస్లో ఉంటావు. ఆల్మోస్ట్ అంటే? చిలిపిగా అంది రాగిణి. రాగిణి నన్ను ప్రొవోక్ చేస్తూ ఉంటుందని నాకు తెలుసు. ఆల్మోస్ట్ అంటే స్నానం చేసేటప్పుడు తప్ప అని. ఇంకా? నా దగ్గర ఛీ, ఇదా పొడుపు కదా, దీనిలో కథ లేదు, మీరు పొడవను లేదు. నేను చెప్తాను వినండి. అయితే ఇది నా స్వంతం కాదు, ఎక్కడో చదివాను. పొద్దున్న నాలుగు కాళ్లతో, మధ్యాహ్నం రెండు కాళ్లతో, సాయంత్రం మూడు కాళ్లతో నడిచే జంతువు పేరేంటి? నేను ఆలోచించాను. మైండ్ అంతా బ్లాక్. ఒక పత్రికా ఎడిటర్ ఒక స్టోరీ ఐడియా నలుగురు సాదా రచయితలకు ఒక మహారచయితకు కలిసికట్టుగా ఇచ్చాడట. ఆ రచయితలను తమ పేర్లు రాయొద్దని కోరాడట. అలాగే అందరూ తమ కథలు రాసుకొచ్చారు. అది మామూలు పాఠకుడికిచ్చి మహారచయిత కథను పట్టుకోమన్నాడట. మామూలు రచయితల కథలు పూర్తిగా చదివిన ఆ పాఠకుడికి వాళ్ళెవరో బోధపడలేదట. పొట్టుమని పది వాక్యాలు చదవగానే సూపర్ రచయిత కథను పోల్చుకున్నాడట. ఆ తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది నా పొడుపు కథలోనూ రాగిణి పొడుపు కథలోనూ. ఏ సమాధానం దొరకలేదు. రాగిణి ఆ మహారచయిత కోవలోది. నా మెదడంతా మిషన్ చప్పుళ్ళు, ఎలక్ట్రిసిటీ బ్రేక్డౌన్లు, sales tax returns, income tax నోటీసులు, డిస్కౌంట్లు, బిల్లులు ఇవే తప్ప ఇంకేమీ లేవు. కటిక చీకట్లో ఫోటో తీస్తే నెగిటివ్లో కనబడే స్థిర చిత్రంలా ఉంది నా మైండ్. Total void. Ragini ముందు నా ఓటమి తప్పదు. సరెండర్, నాకేమీ తెలీదు, చేతులెత్తేస్తాను అన్నాను. పిల్లలిద్దరూ స్నానాలు చేసి వచ్చారు. పరీక్షలకు బాగా చదివినట్టున్నారు. ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది వాళ్ళ ముఖాల్లో. మమ్మీ టిఫిన్ అరిచారు ఆ ఇద్దరు. మంచి జీర్ణశక్తి, కృషికి కావలసిన శారీరక శక్తి, ఆరోగ్యవంతమైన శరీరం, అదే జ్ఞాపక శక్తికి తెలివితేటలకు మందులేని చిట్కా. అనారోగ్యమైనప్పుడు శరీరం ఆ విషయాన్ని లోకానికి తెలియజేస్తుంది.
మనసు అనారోగ్యానికి గురైనప్పుడు బయట ప్రపంచానికి అది తెలియడానికి చాలా కాలం పడుతుంది. చాలా కేసుల్లో పర్ఫెక్ట్గా కనిపించే మనిషి నిజానికి ఓ మానసిక రోగై ఉండొచ్చు. రాగిణి చెప్పిన ఆ జంతువు పేరేంటి? ఒకే రోజున రకరకాలుగా నడిచేది. ఈతపాడులో ఈత చెట్టు సూర్యుడితో పాటు పైకి లేస్తూ చీకటయ్యేసరికి వేలాడుతుందట. అటువంటి మృగమా ఇది? సూర్యుడి దినక్రమంలా తన అలవాటు మార్చుకునే ఆ జంతువేది? ఆలోచించండి, వీళ్ళకి టిఫిన్ పెట్టొస్తాను అని రాగిణి లోపలికి వెళ్ళిపోయింది. ఆలోచించనక్కర్లేదు, ఏమీ లేదు. వెళ్ళిపోతున్న రాగిణిని చూస్తూ అన్నాను. ముదురు గచ్చపండు రంగులో ఉన్న నా కారు మెత్తగా ట్యాంక్ బండ్ మీద జారిపోతూ ఉంది. కారులో ట్యాంక్ బండ్ క్రాసింగ్ దాటి రైటు కోసాను. ఒక డబుల్ డెక్కర్ వెనకాలే డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తున్నాను. చల్లటి సాగర్ గాలి, సల్ఫర్ వాసన, డబుల్ డెక్కర్ ఎగ్జాస్ట్ వాసన, ఇండస్ట్రియల్ ఎఫ్లూయెన్సెస్ గాల్లో కలిసొస్తే వచ్చే వాసన, నీరు మురుగుపట్టి వెలువడే గ్యాస్ వాసన, కలగా పులగంగా అన్నింటినీ తొందరగా వదిలించుకున్నాను. బోటు క్లబ్బు దాటాను. న్యూ ఒబెరాయ్ ఇంటర్నేషనల్ పక్కన ఆగాను. న్యూ ఒబెరాయ్ ఇంటర్నేషనల్, ఒబెరాయ్ కాదు ఒబిరాయ్ అనుంటే కరెక్ట్. ఈ ఒబెరాయ్ ఇంటర్నేషనల్ ఒక కాకా హోటల్. పట్టుమని పదిహేను టేబుల్స్ కూడా లేవు. ప్రొపరేటర్ బద్ధకంగా ఆవులిస్తూ కూర్చున్నాడు. వీళ్ల బిజినెస్ అంతా రాత్రే. పేర్లు సెలెక్ట్ చేయడంలో వీళ్ళకెవరూ సాటిరారు. Hotel Grand, hotel Air India, hotel Taj International. అయితే పేర్లలో ఎక్కడో తప్పుంటుంది. అది అజ్ఞానం వల్లొచ్చిందో లేదా అతి తెలివిగా లీగల్ యాక్షన్ తప్పించుకోవడానికి చేసిందో తెలీదు. కారు ఫ్యాక్టరీ చేరింది. కారు షెడ్లో పెట్టి గుమ్మాలెక్కాను. ఎం కిరీటి ప్రొపరైటర్ అని రాసున్న గదిలో అడుగు పెట్టాను. బయట Royal Engineering Industries specialist in poultry equipment అన్న బోర్డు కొంత భాగం నా ఆఫీసు కిటికీని కొంత కప్పేసింది. ఆఫీసు అద్దాల్లోంచి ఫ్యాక్టరీ అంతా వివరంగా కనబడుతోంది. అద్దాల్లో నుంచి చూశాను. ఫోర్మెన్ ఘగో తన సీట్లో కూర్చునున్నాడు. డ్రాఫ్ట్ మ్యాన్ టేబుల్ కొంచెం వంచి స్కేల్తో ట్రాన్స్పరెంట్ పేపర్ మీద ఏదో గీస్తున్నాడు. డ్రిల్లింగ్ మిషన్స్, షేవింగ్ మిషన్స్ రణగొణధ్వని చేస్తూ పనిచేస్తూ ఉన్నాయి. ఘగోట్కర్ నీలం కలర్ ప్యాంటు, తెల్ల చొక్కా వేశాడు. ఇవాళ ఏంటో విశేషం. ఘగోట్కర్ మరాఠీ, ఇంజనీరింగ్లో డిప్లొమా తీసుకున్నాడు. నా దగ్గర చేరి పదేళ్లవుతోంది. ఘగోది స్థూల శరీరం, అయినా బద్ధకస్తుడు కాదు. ఘగో అని పిలిచాను. మిషన్ల ధ్వనిలో వినపడలేదనుకుంటా. బెల్ల మోగించాను. ఆఫీసు బాయ్ వచ్చాడు. చూడు, ఘగో సాబుని పిలు. తర్వాత ఒక గంట ఆగి కారు అదే పాత అంబాసిడర్ ఇంటికి తీసుకెళ్ళు. బజార్కి వెళ్లాలంటే అమ్మగారిని తీసుకుని వెళ్ళి ఒంటి గంటకు భోజనం పట్రా. సరే అన్నాడు. తాళాలున్నాయా అడిగాను. ఉన్నాయండి. ఘగోసాబుని పిలు. ఘగో వచ్చాడు. ఎదురుగా కూర్చున్నాడు. మన ఎగ్ కాలిబ్రేషన్ మిషన్లో డిఫెక్ట్ సాల్వ్ అయ్యాయా అడిగాను.
పవర్ ఎంత కావాలో లెక్క వేశాను. ఓకే, ఇప్పుడు కరెంటు పెద్ద సమస్య కదా. పవర్ రిక్వైర్మెంట్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. ఈ అంటే ఎలక్ట్రిక్ మోటివ్ ఫోర్సుకు రెసిస్టెన్స్ కావాలంటే ఈ బై వి అన్న ప్రిన్సిపల్ ఉపయోగించు. ఆల్రైట్, అవన్నీ లెక్కలు వేయండి. ముఖ్యంగా మూడు ముఖ్యాంశాలు గుర్తుంచుకోవాలి. Low power consumption, high performance and low breakage of eggs. తక్కువ కరెంటు ఖర్చుతో ఎక్కువ గుడ్లను గ్రేడింగ్ చేస్తూ తక్కువ గుడ్లు బ్రేకేజీతో మన మిషన్ పనిచేయాలి. మన మిషన్కు మళ్లీ వారం ట్రయల్స్. ప్రోటోటైపీ రెడీగా ఉంది. ఫైవ్ హెచ్పి మోటార్ బిగించాం సార్. ఒక వంద కోడిగుడ్లు కావాలి ప్రైమరీ టెస్టింగ్కు. అలాగే తెప్పించండి. ఆ తెచ్చేవాడికి చెప్పండి గుడ్డు సైజులు రకరకాలుగా ఉండాలని. బాతుగుడ్లైనా పర్వాలేదు, సైజు మాత్రం ఒకేలా ఉండకూడదు. వంద రూపాయల నోటిచ్చాను గగోకు. ఇంటికి ఫోన్ చేశాను, జవాబు లేదు. వీడు కారు ఇంటికి తీసుకెళ్లాడా, ఊరంతా తిరుగుతున్నాడా? కొన్ని నిమిషాలు ఎవరూ ఎత్తలేదు. పిల్లలు పరీక్షకు వెళ్ళుంటారు. మరి రాగిణి వాళ్లతో వెళ్ళిందా? ఆ అలవాట్లేదే. వీడు కారు తీసుకుని ఇంటికెళ్ళి రాగిణిని తీసుకుని బజారుకెళ్ళాడా? అంత ఎఫిషియంటా? నమ్మకం లేదు. పది నిమిషాలాగి మళ్ళీ చేశాను. రాగిణి హలో అంది. రాగిణి, ఇందాక ఫోన్ చేశాను. ఆ అప్పుడు రమణమూర్తి గారు పాఠం చెప్తున్నారు. నేను వచ్చేలోపల ఫోన్ కట్ అయింది. ఏం లేదు, కారు తీసుకుని వచ్చాడా? నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదా? లేదు, పాఠాలింకా పూర్తవలేదు. సరే, ఒంటి గంటకు వాణ్ణి తిరిగి పంపించు. మామూలు తెలుసుగా, భోజనాలు పంపిస్తాను. రమణమూర్తి ఎలా ఉన్నాడు? చదువుకునేటప్పుడు నాకు చాలా క్లోజ్, ఇప్పుడు సార్ సార్ అంటాడు. ఆయన చాలా ఇంట్రెస్టింగ్ పర్సన్ అండి. గంటలు నిమిషాల్లా గడిచిపోతాయి ఆయన సమక్షంలో. ఫోన్ పెట్టేశాను. ఘగో ఎప్పుడొచ్చాడో కుర్చీలో కూర్చున్నాడు ఉస్మంటూ. ఏమైంది? ప్రాబ్లమ్స్, సమస్యలు. అబ్బాయిలిద్దరికీ చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. ఇద్దరూ తప్పారు. మిసెస్ కణకణలాడే ఓ నిప్పుల కుంపటి. ఎప్పుడూ ఏదో ఒక దానికి సూర్యకారంలా మండుతూ ఉంటుంది. అన్నీ ఉన్నా ఏదో తక్కువైనట్టు ఏడుస్తూ ఉంటుంది. ఘగో ఎన్నడూ తన వ్యక్తిగత సమస్యలు నాతో చర్చించలేదు. ఈరోజు ఎందుకు చెప్తున్నాడు? సారీ ఘగో, గొప్పవారి సంతానం గొప్పవారవడం చాలా అరుదు. అగ్నిగుండంలో పడితేనే గాని బంగారానికి కూడా శుద్ధయ్యే యోగం లేదు. బహుశా ఆ అవకాశం పిల్లలకి మనం కల్పించక వారికి లోటు రాకూడదనే చూస్తాం. అదే పొరపాటు. అదే వాళ్ల పాలిట శాపం. ఒంటరిగా వాళ్ళని వదలాలి, లోకం ఫేస్ చేయమని. ప్రతి చిన్న బహుమానం వెనక అది చిన్న చాక్లెట్ కావచ్చు. అది అపనంగా రాదని, దానికి ఎంతో శ్రమ అవసరమని తెలిస్తే ఆ మనిషి జీవితం రాణించినట్టే. కొందరు జన్యురీత్యా మందకొడిగా ఉంటారు. అటువంటి కేసుల్లో మనం ఏమీ చేయలేం. ఘగో ఎంతటి నరకం అనుభవిస్తున్నాడో నా ఊహకు అందనిది. రాగిణి ఘగోట్కర్ భార్య, ఉత్తర దక్షిణ ధృవాలు అన్నది నాకు అర్థమైన విషయం.
నో సార్, ఆమె చేతి వంట తింటే ఎంత తొందరగా ఈ భూలోకం వదిలేద్దామనిపిస్తుంది. అందుకే నేను పనిలో ఆనందం పొందుతాను. I don't have face otherwise. చెప్పకూడనిది చెప్పినట్టు బాధపడుతూ ఆగిపోయాడు ఘగోట్కర్. పేరు గట్టిగానే ఉంది. ఇలా భార్యాబాధితుడని అనుకోలేదు. నా విషయం గుర్తుకు రాగానే గగో అంటే జాలి కలిగింది. రిక్షాలో కూర్చున్నవాడు రిక్షా తొక్కుతున్నవాడిని చూసి పడే జాలి లాంటిది. అయినా కూర్చున్నవాడు, ఓ అబ్బి నువ్వు కొంతసేపు ఇలా కూర్చో, నేను తొక్కుతాను అండు. మళ్ళీ ఘగో అన్నాడు. నాకు లిటరేచర్ అంటే ఇష్టం, సంగీతం ప్రాణం. ఆమె ఉద్దేశంలో అవన్నీ నాన్ సెన్స్. ఏంటి వీటి వల్ల లాభం? ప్రతి పనికి ఓ లాభం ఉండాలి. అది వెంటనే డబ్బు రూపంలో కనపడాలి. కామన్ సెన్స్, జనరల్ నాలెడ్జి, మానసిక ఉల్లాసం అన్న మాటలు ఆవిడకు గ్రీక్ అండ్ లాటిన్ లాంటివి. వేదాల ప్రాముఖ్యం ఓ క్రూర మృగానికి వినిపిస్తే ఎంతో, ఈ సున్నితమైన భావాలు ఆవిడికి వినిపించినా అంతే. ఘగో మనసులో ఇంత నిర్దయ ఘగో ఉందా? మనుషులంతా ఒకటే అయితే ఇన్ని రకాల భూమి ఒక్కటే అయితే ఇన్ని రకాల మట్టుందా? భూమిలాగే మనుషుల్లో కూడా తేడాలు. మనుషులు ఒకటైనా అభిరుచులెన్నో. ఎప్పుడూ ఈ లెక్కలతోనూ క్యాల్కులేషన్స్తోనూ సతమతమవుతూ నీ సాహిత్య సంగీత సేవనం ఎప్పుడు? అదే సార్, ఆదివారం రోజు. ఆ రోజు నా స్వంతం. ఏదో చదువుకుంటూ నా వయలిన్ మీద సాధన చేసుకుంటూ ఉంటాను నా గదిలో. గది బయట శాపనార్థాలు పెడుతూ మా ఆవిడ పర్మనెంట్గా ఫిక్స్ అయిపోతుంది. నా అనుమానం ఆవిడ ఆనందం అది. బహుశా ఆదివారం నాడు నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందనుకుంటాను. గబుక్కున గుర్తుకొచ్చింది రాగిణి చెప్పిన పొడుపు కథ. ఈ గగోట్కర్ సాహిత్యపు మనిషి కదా, ఎన్నో చదువుతూ ఉంటాడు. ఈ పొడుపు కథ ఎక్కడో తగిలే ఉంటుంది. ఘగోట్కర్ మిషనరీ గురించి ఏదో చెప్తున్నాడు. అవన్నీ నువ్వు చూసుకో అన్నాను. అవతల మనిషి సమర్థుడు, తన బాధ్యత మోయగలడని తెలిస్తే పూర్తి భారం అతని మీద వేసి చేతులు దులుపుకుంటారు కొంతమంది. నాకు అలాగే చేయాలనిపించింది. విను గోగో, చిన్న పొడుపు కథ, నా స్వంతం కాదు. అదేంటంటే పొద్దున్న నాలుగు కాళ్లతో, మధ్యాహ్నం రెండు కాళ్లతో, సాయంత్రం మూడు కాళ్లతో నడిచే జంతువేది? నా మట్టుకు ఇదేదో బయాలజీ ప్రశ్నలా ఉంది. సడన్గా మారిన సబ్జెక్టు విని ఒక క్షణం బిత్తరపోయాడు గగో. ఓ, ఎవరడిగారు ఈ ప్రశ్న? ఎవరో ఒకరు, నాకు సమాధానం కావాలి. పోనీయండి, ప్రశ్న వేసిన వారెవరైనా బాగా చదువుకున్నవారు, తెలివైన వారు అయి ఉండాలి. పూర్వం ఇదే పొడుపు కథ ఒక రాక్షసి ఒక గ్రీకు వీరుని అడుగుతుంది. దానికి సరైన సమాధానం చెప్పడంతో అది చచ్చి ఆ గ్రీకు వీరుడు బతుకుతాడు. గ్రీకు వీరుణ్ణి ఒక రాక్షసి అడుగుతుందా? నన్ను ఈ ప్రశ్న రాగిణి అడిగింది కదా. ఈ ఉపమానమేమీ బాగాలేదు.
ఇక వినండి, ఇదేమంత కష్టమైన ప్రశ్న కాదు. ఉదయం అంటే మనిషి జీవితంలో బాల్యం. నడక నేర్చే ముందు పాపాయి రెండు చేతులతో రెండు కాళ్లతో పాకుతుంది. యవ్వనంలో నిటారుగా నిలబడి నడుస్తాడు. అది మధ్యాహ్నం. మరి ముసలితనమంటే జీవన సాయంత్రం. ఆ చివరి రోజుల్లో కర్ర ఆసరాగా తీసుకుని నడుస్తాడు. అంటే మూడు కాళ్ళు. అది ఈ పొడుపు కథకు ముగింపు. ఈ ప్రశ్న మనిషినుద్దేశించి చెప్పిందే. ఆ రకంగా మనిషి ఒక జంతువే అని ఆ రాక్షసి అభిప్రాయం. మనిషా సో సింపుల్ అన్నాను. నేను ఆలోచించి ఉండాల్సింది. ఆలోచిస్తే నాకు తెలుసుండేదేమో. ఒక విషయం రుజువైంది. నాకు సిస్టమేటిక్ ఆలోచించే శక్తి లేదని.